మీరు గింత పెద్దోళ్ళకి మేము ఓటేయమా?
అయ్యో, పెద్ద చిన్న లేదు. ఒక అభివృద్ధి అనేది ఒక్కటే నిర్ణయించుకోండి. ఆమె వస్తే ఏం చేస్తది, ఎలా మాట్లాడుతుంది, ఒకసారి అవకాశం చూద్దాము అని ఆలోచించండి.
చేస్తాం అని అంటేనే ఉన్నా. చేస్తాం.
జై పద్మ, జై పద్మ, పద్మకి. నేను ఈ ఊరికి సర్పంచ్గా బరిలోకి దిగాను. మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఈ గ్రామాభివృద్ధి కోసమే నేను నిలబడ్డాను. ఇందులో ఎలాంటి దురుద్దేశము లేదు. ఒక సంకల్పంతో వచ్చాను నేను ఇక్కడికి, ఒక సేవ చేసుకోవడానికి, పుట్టినూరుకు సేవ చేయాలనే ఒకే ఒక కాంక్షతో వచ్చాను నేను. నా బాధ్యతలు అన్నీ అయిపోయాయి.
అయిపోయింది.
ఒక్క అవకాశం ఇస్తే నా పేరు నిలబడుతుంది ఏ కాలమైనా. నన్ను చూసి మరో సర్పంచ్ ఫ్యూచర్లో వచ్చే వాళ్ళు కూడా నన్ను చూసి, అబ్బా, అభివృద్ధి చేస్తేనే ఓటేస్తాము అనే ఒకే ఒక వాళ్ళకు మనసులో రావాలి.
సరే.
తప్పకుండా ఓటేసి గెలపండి.
సరే.
జనగామ డిస్టిక్, జనగామ జిల్లా, చౌడారము గ్రామ పంచాయతీగా, గ్రామ పంచాయతీ సర్పంచ్గా బరిలోకి దిగాను. సో మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను ఆశీర్వదిస్తారని, ఈ గ్రామాభివృద్ధికి పాటుపడతాను. తప్పకుండా ఒక చిన్న అవకాశం ఇచ్చి నాకు ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా ఒక అవకాశం ఇవ్వండి, నేను తప్పకుండా ఈ గ్రామాభివృద్ధికి పాటుపడతానని, తప్పకుండా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తానని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా ఈ గ్రామంలో మీరు చేయవలసిన పనులే ఉన్నాయి. ఇప్పుడు మీరు కొత్తగా ఏం చేయాలనుకుంటున్నారు ఈ గ్రామానికి?
ఈ గ్రామానికి వాటర్ ట్యాంక్ ఒకటి బాగలేదు. వాటర్ ట్యాంక్ బాగా చేయించి ఫిల్టర్ నీళ్లు కూడా అందరికి ఫ్రీగా సప్లై చేయాలని, నేను 5 ఏండ్లు నిలబడి గెలిచినట్లయితే 5 ఏండ్లు ఫ్రీగా ఇస్తానని అంటున్నాను, ముందుకెళ్తున్నాను.
ఇంకా అభివృద్ధి పథకాలు ఏం చేయాలనుకుంటున్నారు?
ఇంకా అభివృద్ధి పథకాలంటూ ఈ ఊర్లో కొంచెం పారిశుద్ధ్యము, రోడ్లు డెవలప్మెంటు, గుళ్ళను, ఇవన్నీ కూడా చేయాలని అనుకుంటున్నాను.
ఇంకా ప్రజలకు అవసరమయ్యేటి ఏమన్నా?
మహిళా సంఘాలకు ఒక మహిళా భవనం అనేది కూడా నిర్మిద్దాం అనుకుంటున్నాను. ఈ మహిళలు కూడా కోరారు, ప్రతి ఇంటికి వెళ్తే మాకు ఒక భవనం కూడా కావాలని అంటున్నారు. సో ఈ 5 ఏండ్లు నేను గెలిచి ఇక్కడ ఉన్నట్టయితే తప్పకుండా అది కూడా సాధ్యమైనంత త్వరగా చేసి చూపిస్తానని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు గత ప్రభుత్వంలో వదిలిపెట్టిన పనులు ఇంకేమన్నా ఉన్నాయా అట్లా బ్యాలెన్స్ మీ దృష్టికి వచ్చినాయి అవి?
అవన్నీ కూడా నేను వదిలేసిన పనులు ఇలా గ్రామ సభ పెట్టి, నేను సర్పంచ్గా గెలిచినట్లయితే గ్రామ సభ పెట్టి వీళ్ళందరి అభిప్రాయాలు కూడా తెలుసుకొని తప్పకుండా ముందుకు నడుస్తాను.
ఇప్పుడు మహిళా సంఘాలతోటి మీకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఎట్లా ఉంది?
మహిళలకు మీరు ఎట్లాంటి సేవ చేయాలి?
మహిళా అభివృద్ధి అంటే ఇప్పటి వరకు కొంచెం ఇంకా మహిళలు బయటికే రాకుంటున్నారు. వాళ్ళు కూడా ముందుకొచ్చి నడవాలా, వాళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ రావాలా, ఏదో రకంగా వాళ్ళు ముందుకు ఉండాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఎక్కువ శాతం మీరు ఈ గ్రామం మీద దృష్టి పెట్టిండ్రు కదా, మరి ఇప్పుడు గెలిస్తే స్వచ్ఛందంగా ఇంకా ఏం కార్యక్రమాలు, ఇంకా ఏమైనా వగైరా వగైరా అభివృద్ధి పథకాలంటే ఇంకా బస్సులు కానీ లేకపోతే బోర్లు కానీ పంపులు కానీ.
ఒకటి ఇంకోటి ఏంటంటే మనకు బస్సు సౌకర్యం కూడా సరిగా లేదని చెప్పారు. ఒక బస్సు ఇన్ ఫ్యూచర్లో ఒక బస్సు షెల్టర్ నిలబడడానికి ఒక నీడ, వర్షం వచ్చినా తట్టుకోవడానికి ఒక నీడ ఏర్పాటు చేయాలని కూడా అనుకుంటున్నాను.
మన చౌడారం గ్రామ పంచాయతీ సర్పంచ్గా మన కర్ల పద్మ గారు మన సర్పంచ్గా బరిలో దిగారు. వాళ్లకు అమూల్యమైన ఓటు మనం వేసి గెలిపించాలి. ఈ అభివృద్ధి పనులకు మనకు పాటుపడుతుంది. అందుకే ఆమెను మనము సర్పంచ్గా గెలిపించుకొని మన గ్రామంలో ఎన్ని పనులున్నా ఆమెతోటి మనకు చేయించుకోవాలి. వగైరా మనకు మండల సమైక్య మా మహిళా సంఘాలతోటి ఆమెను సభ్యం చేసుకొని మహిళా సంఘం భవనం కావాలని కోరాము. సరే అమ్మ, మహిళా సంఘం భవనం కూడా నేను తక్షణమే సర్పంచ్గా ఎన్నిక కాగానే మీకు భవనం కట్టిస్తానని ఒప్పుకున్నది. అదేవిధంగా గ్రామంలో ఏ సమస్యలున్నా నేను చేస్తాను అని అన్నారు. అదేవిధంగా మనకు ఊళ్ళో గ్రామంలో ఎటువంటి పనులైనా గ్రామ అభివృద్ధి కోసము ఎల్లవేళలా మనకు కృషి చేస్తానని చెప్పారు. అందుకే మన మహిళా సంఘాలు, మన మహిళలము అందరం కలిసి పద్మకు మనకు ఓటేసి గెలిపిస్తామని అమూల్యమైన ఓటేసి మా గ్రామ సంఘం తరపున, మా మహిళా సంఘాల తరపున నేను కోరుతున్నాను. ఆమెను గెలిపి
అయితే
ముందుకెళ్తాము. ఆ స్కూల్ నుండి కూడా రోడ్డు వ్యవస్థ కొంచెం సరిగా లేదన్నారు, అది కూడా మేము ఇస్తాము.
ఇప్పుడు వాటర్ పైపులు ఇట్లా డ్రైనేజీ ఇట్లా కరెక్ట్.
డ్రైనేజీ సిస్టమ్ రావాలంటే కొంచెం సమయం పడుతుంది, తప్పకుండా దాని మీద కూడా దృష్టి పెడతాము.